అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారు మొన్న రాప్తాడు నియోజకవర్గానికి పర్యటనకు వచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అక్కడికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ కార్యకర్త ఎవరైతే మరణించారో ఆ కుటుంబాన్ని పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత పోలీసు అధికారుల మీద, పోలీసు వ్యవస్థ మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ అనుచిత వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు, పోలీసుల యొక్క బట్టలు ఊడదీసి రోడ్డు మీద నిలబెడతాను అని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుచితంగా మాట్లాడారో ఆ మాటలు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేసింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరి మనోభావాలను దెబ్బతీసింది. అందుకనే ఆ తర్వాత ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులు ప్రతి ఒక్కరు కూడా చాలా తీవ్రంగా స్పందించినటువంటి పరిస్థితి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ పోలీసు అధికారి రామగిరి si sudhakar yadav గారు. ఈయన అనంతపురం జిల్లాలోనే రామగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తూ ఉన్నారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడారో పోలీసుల బట్టలు ఊడదీసి రోడ్డు మీద నిలబెడతాను అనేటటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుబడుతూ ఖండిస్తూ ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఈ సుధాకర్ యాదవ్ గారు ఏం మాట్లాడతారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇది తాతలు తండ్రులు మాకు ఇచ్చినటువంటి ఆస్తి కాదు, మేము స్వతహాగా సంపాదించుకున్నటువంటి యూనిఫామ్ ఇది, దీన్ని ఎవరు పడితే వాళ్ళు ఊడదీస్తాం అనడానికి అదేమి అరటి తొక్క కాదు, దయచేసి మీరు మాటలను అదుపులో పెట్టుకొని మాట్లాడండి అని చెప్పి కొంచెం తీవ్రమైనటువంటి స్వరంతోనే ఈయన మాట్లాడడం జరిగింది. ఎందుకు ఇలా మాట్లాడాడు అంటే నాకు పర్సనల్గా ఏమనిపిస్తుందంటే, నిజాయితీగా పనిచేసేటటువంటి ఏ అధికారి అయినా సరే రాజకీయ నాయకుల యొక్క ఈ ఉడత ఊపుళ్లకు భయపడరన్నమాట. అటువంటి ఒక నిజాయితీపరుడైనటువంటి పోలీస్నే నేను ఈ సుధాకర్ యాదవ్ గారిలో చూశాను. పైపెచ్చు ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని టార్చర్ పెట్టడం మొదలుపెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. అంతేకాకుండా వైసీపీ పార్టీని గుడ్డిగా సపోర్ట్ చేసేటటువంటి పేటీఎం కూలీ మంద. వీళ్ళు ఇప్పుడు ఈ సుధాకర్ యాదవ్ గారి కుటుంబాన్ని టార్గెట్ చేసి మీ భర్తను చంపేస్తాం, మీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాం, మీ కుటుంబాన్ని అసలు నామ రూపాలు లేకుండా చేస్తామని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు ఈ సుధాకర్ యాదవ్ గారి మీద. ఎందుకు ఇంత కక్ష కట్టారు ప్రజల మీద ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేది మాకైతే అర్థం కావట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా కరోనా సమయంలో కేవలం పీపీఈ కిట్లు, మాస్కులు అడిగినందుకు సుధాకర్ అనేటటువంటి దళిత డాక్టర్ని ఏ విధంగా టార్చర్ పెట్టి హింసించి హింసించి చివరికి అతను పిచ్చోడు అని చెప్పేసి అతని మీద ముద్రేసి అతనికి అతనే ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రవర్తించారో ఆ ఇన్సిడెంట్ ఇప్పటికీ మనము మర్చిపోయినటువంటి విషయం కాదు, అది అసలు మర్చిపోలేం కూడా. అటువంటి వ్యక్తే ఇంకొక అధికారి అనమాట. ఆయన డాక్టర్ అయితే ఈయన పోలీస్ అధికారి. ఆయన పేరు సుధాకర్, ఈయన పేరు సుధాకర్ యాదవ్. ఆయన దళితుడు, ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు, రౌడీలు, వీళ్ళ దాష్టికాలకు, వీళ్ళ దౌర్జన్యాలకు ఇంకా ఎంతమంది బడుగు బలహీన వర్గాలు ఇబ్బందులు పాలవ్వాలి, ఇంకా ఎంతమంది బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు కష్టాలు పడాలి అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారినటువంటి విషయం అన్నమాట. చూద్దాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ ఎస్ఐ గారికి, ఈ ఎస్ఐ గారి కుటుంబానికి రక్షణ కల్పిస్తుందా లేదా అనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే ఈయన మాత్రం సైబర్ సెల్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరెవరైతే ఆయనకు ఫోన్లు చేసి ఇబ్బందులు పెడతా ఉన్నారో, బెదిరింపులకు పాల్పడతా ఉన్నారో ఆ నెంబర్ల మీద, ఆయా మనుషుల మీద కంప్లైంట్ అయితే చేయడం జరిగింది. సో దయచేసి కూటమి ప్రభుత్వం ఇతనికి, ఇతని కుటుంబానికి రక్షణనైతే కల్పించాలని చెప్పేసి మా తరఫు నుంచి కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రౌడీలు, గూండాగిరితో ఎన్నాళ్ళు రాజకీయం చేస్తారో ప్రజలంతా కూడా ఒక కంట గమనించాల్సినటువంటి పరిస్థితి అనమాట. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.